హాయ్ అండి, నేను వల్లిని. అమ్మమ్మల కాలం నాటి dibba rotti, బియ్యం రవ్వతో ఎంతో కమ్మగా ఉండే ఈ దిబ్బ రొట్టిని పూర్వం పిడకల పొయ్యి మీద చేసేవారు. మరి ప్రజెంట్ సిచ్యువేషన్లో అలాంటి అవకాశం లేదు కాబట్టి ప్యానం పైనే ఎంతో రుచిగా ఉండే దిబ్బ రొట్టిని చేసేద్దామా? స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 2 చెంచాల నూనె వేయండి. పావు కప్పు శనగపప్పు 1 గంట ముందుగా నానబెట్టుకుని, అలాగే కొద్దిగా కొబ్బరి తురుము కూడా వేసి 1 నిమిషం వరకు వేయించండి. ఒక గ్లాసు బియ్యం రవ్వకి 2 గ్లాసులు వాటర్ వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఉప్పు కలిసేలాగా ఒకసారి బాగా కలపండి.
ఒక కప్పు పిండికి
నీళ్లు మరుగుతున్నప్పుడు రవ్వని కలుపుకుంటూ వేసుకోవాలి. మీరు శనగపప్పు ప్లేస్లో నానబెట్టుకున్న శనగలు, బొబ్బర్లు వేసుకోవచ్చండి.
తిరిగేసి పట్టుకుని సరిపోతుంది.
లేదంటే ఓన్లీ ఉల్లిపాయ పచ్చిమిర్చితో కూడా ఈ రొట్టెని చేసుకోవచ్చు.
చుట్టూ ఒకసారి కలుపుతుంది
మీరు చెయ్యాలా? శుక్రవారం అలా ఉండదు మీకు వదిన.
పిండిని చల్లార్చి పాన్ పైన కొంచెం ఆయిల్ వేసుకుని పిండిని వేసి
చేయవద్దు. నేను పెట్టుకోవట్లేదు ఏమి, నేను చేయగలిగిందే చేస్తాను. సెంటిమెంట్స్ అని రూల్స్ అవి పెట్టుకోలేదు. నేను ఎంత చేస్తాను అనేసి చెయ్యి చెమ్మ చేసుకుంటూ ఒత్తుకోవాలి.
మరీ పలుచగాను కాకుండా దలసరిగానే కాకుండా ఒకసారి బాగా ప్రెస్ చేయండి.
అంతే, హస్తాన్ని చెమ్మ చేయండి. అంతే, చుట్టూ రౌండ్ చేసేది తర్వాత కదిలిపోతుంది. అప్పుడు అది
అంతే, దీని మీద అంతే.
ఐరన్ కదా,
ప్రయాణాలప్పుడు కూడా ఈ రొట్టె చాలా రుచిగా ఉంటుంది, టైంపాస్గా కూడా ఉంటుంది.
చుట్టూ రౌండ్ చేసేసుకోవాలి.
ఇలా పర్తం వేసిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు కాలిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకి
అది అయిపోతుంది, అయిపోతుంది.
తిప్పి మరొక 5 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చాలి.
దగ్గర తీసుకో. కలర్ వచ్చింది, కలర్ రావట్లేదు. ఈ కలర్ ఉంది. ఇప్పుడు వచ్చింది, ఇటు వచ్చింది, అది ఇటు వచ్చింది.
ఈ రొట్టెని హై ఫ్లేమ్లో కాల్చకూడదండి, ఎక్కువగా లో ఫ్లేమ్లోనే బాగా కాలేటట్లుగా చేసుకోవాలి.
ఓకేనా? ఒక ముక్క అలా తీద్దాం.
చాలా సింపుల్గా తయారైపోయి బియ్యం రవ్వ రొట్టి
అంతే, అక్కడే పెట్టండి.
టీ టైం స్నాక్గా చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, మిగిలిన పిండిని కూడా ఈ విధంగా వేసేసుకుంటే మధ్య మధ్యలో శనగపప్పు తగులుతూ కొబ్బరి తగులుతూ చాలా కమ్మగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపించే ఈ దిబ్బ రొట్టిని చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. దీనికైతే చట్నీ ఏం అవసరం లేకుండా డైరెక్ట్ తినేయచ్చు.
ఎంతో రుచిగా ఉండే dibba rotti రెడీ. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.
వదిలేసావు.